ఉదయాన్నే లేవగానే మీరు ఏం చేస్తారు? మీ రోజు ఎలా మొదలవుతుంది? ఉదయాన్నే నేను చెప్పిన ఈ 10 టిప్స్ ఫాలో అవ్వండి. టిప్ నెంబర్ 1, పొద్దున్నే లేవండి. ఈ ఆలోచన మాత్రమే మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. టిప్ నెంబర్ 2, గోరువెచ్చని నీటిలో కొద్దిగా నిమ్మరసం కలుపుకుని తాగండి. ఇది శరీరాన్ని శుద్ధి చేస్తుంది. టిప్ నెంబర్ 3, బ్రష్ చేసుకుని స్నానం చేయండి. ఇది మానసికంగా మీలో తాజా ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. టిప్ నెంబర్ 4, యోగా, ప్రాణాయామం, ధ్యానం చేయండి. శరీరానికి, మానసిక ఆరోగ్యానికి ఇది ఒక శక్తివంతమైన నిత్యచర్య. టిప్ నెంబర్ 5, మీకు సాయం చేసిన వారికి ధన్యవాదాలు చెప్పండి. అది మీకు సంతృప్తినిస్తుంది, మీ రిలేషన్షిప్ని కూడా స్ట్రాంగ్ చేస్తుంది. టిప్ నెంబర్ 6, లేవగానే ఫోన్ని చూడకండి. కనీసం 30 నిమిషాలు ఆగండి. టిప్ నెంబర్ 7, మీరు అద్దంలో చూసుకుంటూ శక్తివంతమైన మాటలు మాట్లాడండి. నేను శక్తివంతుణ్ణి, నేను ఆరోగ్యవంతుణ్ణి అనే మాటలు నిజమవుతాయి. టిప్ నెంబర్ 8, మంచి పుస్తకాన్ని చదవండి. ఒకే ఒక పేజీ చాలు, ఆలోచనలు లోతుగా మారతాయి. Tip number 9, dry fruits, fruits ఉన్న బ్రేక్ఫాస్ట్ని తీసుకోండి. హెల్తీ ఫ్యాట్స్ మరియు ప్రోటీన్స్ ఎక్కువగా ఉండేటట్లు చూసుకోండి. ఇవి మీ శరీరానికి గ్రేట్ స్టార్ట్ ఇవ్వడంలో సహాయపడతాయి. మరి ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే ఏ టిప్స్ ఫాలో అవుతారు? కమెంట్స్లో మాకు తెలియచేయండి. నమస్కారం.